నమస్తే, welcome to metro Udayam news. Bhadrachalam నియోజకవర్గం భద్రాచలం పట్టణంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర భద్రాచలం పట్టణం పాత మార్కెట్ మహాత్మా గాంధీ కూడలి నుండి అంబేద్కర్ కూడలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు పాదయాత్ర చేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పొదం వీరయ్య, భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెలం వెంకట్రావు మరియు తెలంగాణ రాష్ట్ర పిసిసి జనరల్ సెక్రటరీ మరియు భద్రాచలం నియోజకవర్గ కోఆర్డినేటర్ ప్రమోద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేయించారు.
వీరయ్య గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మన అన్న తెల్లం వెంకట్రావు గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మనం ఇప్పుడు ఇక్కడ కార్యక్రమానికి మరి గాంధీ గారికి, గాంధీ మహాత్ముడు గారికి పూలమాలతో సత్కరించారు. ఇక్కడ నుంచి మనం అందరం కూడా మనం ర్యాలీగా క్రమశిక్షణతో దయచేసి లేడీస్ అంతా అందరినీ ముందు వెళ్దాం, వాళ్ళ వెనక మనం అడుగుతాం. లేడీస్ తో పాటు మన ముఖ్యులు ఎవరైతే ప్రమోద్ గారు ఉన్నారో, మన కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా వెంకట్రావు గారు, పొదం వీరయ్య గారు, వారిని పెడతాం. వారి వెనక మనం కూడా క్రమశిక్షణతో వెళ్ళి అక్కడ అంబేద్కర్ గారికి కూడా పూలమాలలు వేసి మన సందేశాన్ని అక్కడ ముగిస్తాం. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా ఈ రోజున మన అంబేద్కర్ గారి దగ్గరికి, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మన యొక్క కార్యక్రమాన్ని ముగించుకోవటకు మన యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ మన పెద్దలు ఏదైతే
డౌన్ చేయవా? వాళ్ళు దండేస్తున్నారు.
కోఆర్డినేటర్ గారు ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నియోజకవర్గ కోఆర్డినేటర్ గారు, ఇన్ఛార్జి గారు ప్రమోద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కల్లా వెంకట
భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భారత రాజ్యాంగాన్ని.
జై బాపు, జై బాపు, జై
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్.